అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, బలవంతుడైన దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా తండ్రి మేము విశ్రాంతి దినమున నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి ప్రభా మీరు మాకు కృపనిచ్చారు. మా ప్రభా తండ్రి, మేము అందరము కలుసుకోవడానికి, కూడుకోవడానికి ప్రభా, మా బంధు బంధుమిత్రులను కలుసుకోవడానికి, రక్త సంబంధికులను కలుసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృప, నీ యొక్క సహా సమయము సమస్తమును బట్టి నీకు వందనములు తండ్రి. మేము చక్కటి వాక్యమును విని మరి మేము చక్కగా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించాము తండ్రి. నీ యొక్క వాక్యంతో వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మాకు కావాల్సిన సమాధానం మీరు అనుగ్రహించినందుకు నీకు వందనములు మా తండ్రి. ఎంతోమంది ప్రభా తమ హృదయ వేదనను నీ సన్నిధిలో కుమ్మరించుకొని ఉంటారు, హృదయములను కుమ్మరించుకొని ఉంటారు, తమకున్న సమస్యలన్నీ చెప్పుకొని ఉంటారు నాయన. మా ప్రభా, ప్రతి ఒక్కరి సమస్యలను కూడా మీరు తీర్చి ఉంటావని మేము ఎంతగానో విశ్వాసంతో నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మీరు చక్కటి మాటతో మీరు మాతో మాట్లాడుతున్నారు దేవా. ముప్పై మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనము, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది అని రాయబడి ఉన్నది. మా తండ్రి దేవా, మా ప్రభా, అంతకుముందు వచనాలు చూసినట్లయితే ఏ రాజును సేనాబలం చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలం చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రం అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుష్యులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఎంత గొప్ప వాగ్దానం నాయనా మీరు ఎంతగానో మాకిస్తున్నారు. మా ప్రభా, మేము నిన్ను అంగీకరించిన వారము, నీ యందు భయభక్తులు కలిగిన వారము కాబట్టి తండ్రి, మాకు ఏ సేనాబలము అవసరం లేదు. సేనాబలము మమ్మల్ని రక్షించదు. అధిక బలం చేత మేము తప్పించుకోలేము, మాకున్న అధిక బలం చేత మేము తప్పించుకోలేము. కానీ మాకు ఏ గుర్రం అక్కరకు రాకుండా, ఏ విశేష బలం కూడా మాకు అక్కరకు రాకుండా మా ప్రాణంను మరణం నుండి తప్పించుటకు, కరువులో మమ్మలను సజీవులనుగా కాపాడుటకు మీరు మాకు తోడై ఉన్నారు. ఈ లోక సంబంధమైన ఏ బలం కానీ మమ్మలను రక్షించదు, కానీ నీ బలం మాత్రమే మమ్మల్ని రక్షిస్తుంది. ఏ గుర్రం కూడా మాకు అక్కర్లేదు, ఏ విశేష బలం కలిగిన మనుషులు కూడా మమ్మల్ని తప్పించలేరు. మా సమస్యలలో నుంచి తప్పించేవాడు నీవే దేవా, నీకు వందనములు. మా ప్రాణంను మరణం నుండి తప్పించగలిగిన శక్తిమంతుడు నీవే. మాకు కరువు ఉన్నప్పుడు కరువు పరిస్థితుల నుంచి దేవా మీరు మమ్మల్ని సజీవులుగా కాపాడగలిగిన దేవుడు ప్రభా. మేము నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాం కనుక నీ దృష్టి మా యందు మా పైన ఉన్నది.
మేము నీ కృప కొరకు కనిపెట్టుకొని ఉన్నాం కనుక తండ్రి, మా మీద నీ దృష్టి నిల్చుచున్నందుకు నీకు వందల వేలాది స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు రక్షణకర్త అయిన దేవుడవు తండ్రి, దినదినము తండ్రి మమ్మలను కాపాడుతూ సంరక్షిస్తున్నావు. ఈ దినం ప్రభా మమ్మలను కాపాడి సంరక్షించి ఈ దినాన ఈ సమయంలో నిన్ను ప్రార్థించడానికి తిరిగి మమ్మల్ని చేర్చినందుకు నీకు వందనాలు ప్రభా. మా రాకపోకలందు మాకు తోడుగా ఉండి తండ్రి, ఈ విశ్రాంతి దినమున నీ యొక్క విశ్రాంతిని మాకు అనుగ్రహించిన దేవా నీకు స్తోత్రములు. నీ పునరుత్థాన శక్తిని మా అందరిలో ఒక్కొక్కరిలో నింపమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, తిరిగి రేపటి నుండి మా పనులకు వెళ్ళిన ఉండగా మీరు మాకు తోడై ఉండండి. మమ్ములను నీ సంరక్షణలో కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాము. నీ దయ మా అందరిపైన కూడా కుమ్మరించు. నీ కృప కొరకు మేము కనిపెట్టి ఉన్నాం దేవా, మీరు మాకు తోడై ఉండండి. మా ప్రభా, ఈ దినము ఎవరైనా అనారోగ్యం అనారోగ్యం కలిగి ఉన్నా, లేకపోతే ప్రభా ఆకస్మికమైన అనారోగ్యానికి గురైన మా తండ్రి దేవా అనుకోని రీతిలో ఏవైనా ప్రమాదములకు గురైనట్లయితేనైనా వారిని అందరినీ కూడా మీరు కాచి రక్షించి ప్రభా వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి వారందరూ క్షేమంగా వచ్చినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, దయగలిగిన దేవుడు ప్రభా, మరి ఉద్యోగ ఉద్యోగం కొరకు ఏదో అడుగుతున్నటువంటి వారిని, మరి నీ యొక్క కృప కొరకు అడుగుతున్నటువంటి వారిని మా తండ్రి ఎంతోమంది ప్రభా తమ యొక్క ఉన్నటువంటి కష్టంల నుంచి విడుదల కొరకు, సమస్యల నుంచి విడుదల కొరకు, అప్పుల సమస్య నుంచి విడుదల కొరకు ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు వందనములు. తప్పకుండా ప్రతి ఒక్కరికి జవాబిచ్చే దేవుడు అంటున్నారు దేవా. మా తండ్రి, వివాహ ప్రయత్నం కుదరలేదని కృంగుదలకు గురైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిరీక్షణ నుంచి తప్పకుండా వారు బాగుగా మరి మంచి చక్కటి సంబంధాన్ని పొందుకుంటారు ప్రభా. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలను దీవించి వారిని ప్రభా వారిపై నీ పరిశుద్ధాత్మను వారి వారిపైన కుమ్మరించు నాయన. మా తండ్రి, నీ పరిశుద్ధ రక్తమును వారిపైన ప్రోక్షించి మా తండ్రి దేవా మరి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి. మీకు అసాధ్యమైనది ఏదైనా కలదా ప్రభా? మీరు సమస్తం చేయగలరు. వారందరూ కూడా నీ కృప కొరకు కనిపెట్టుకొని ఉన్నారు దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడవు నీవే. మా తండ్రి, కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి రోగిని కూడా మీరు స్వస్థపరచండి. ఎంతో కాలంగా దీర్ఘకాలంగా తండ్రి మరి వారు అనారోగ్యంతో ఉంటుండగా వాళ్ళను లేవనెత్తండి ప్రభా, స్వస్థపరచండి. స్వస్థతనిచ్చే దేవుడు నీవే కదా మా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. ఆ కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి ఆందోళన అంతా కూడా తొలగించండి ప్రభా. నైనా వారు మరి ఎంతగానో మరి కృంగుదలకు, ఆవేదనకు గురై ఉంటున్నారు, ఆందోళనకు గురై ఉంటున్నారు నాయన. వారిని కనికరించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, మరి మరి ఐసీయూలో ఉన్న వాళ్ళను దయ ఉంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. త్వరగానైనా ఈ పరిస్థితుల నుంచి వారు గట్టెక్కడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ఏ ఇంట్లో కూడా నాయన మరి మనస్పర్ధలు లేకుండా, అసమాధానం అనేది లేకుండా ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దయ ఉంచి కాపాడండి తండ్రి. వాళ్ళను ఆ పరిస్థితిలో మరి క్షేమకరమైనటువంటి సుఖమైన ప్రసవం అనుగ్రహించి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా ప్రభా, మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు కరుణించండి ప్రభా. వారందరికీ కూడా అప్రమత్తత అనుగ్రహించి క్షేమంగా వారు చేయడానికి పని చేయడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, డాక్టర్లను, నర్సులను దీవించి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. సైనికులను దీవించండి. వారు ఎంతగానో మరి ఈ తమ దేశ సరిహద్దులను రక్షిస్తుండగా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, ఇంకా ఇతర ఇతరులను, అనేకులను, వాచ్మెన్లను, గార్డులను అందరినీ కూడా నాయన వారి యొక్క డ్యూటీలలో మీరు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ రాత్రి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి క్షేమకరమైనటువంటి ప్రయాణం అనుగ్రహించండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి ప్రభా. నైనా వారు డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి చేతిలో మీరుండి అప్రమత్తతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయమేడ, కృపామేడ నాయన, మరి ఎంతమంది కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో వారందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. విధవరాండ్లను దీవించండి తండ్రి. వారికి ఉన్నటువంటి కష్టములలో వాళ్లకు సహాయం చేయండి మా ప్రభా. మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి ప్రభా. ఏ ఆసరా లేనటువంటి వాళ్ళను, మరి ఆశ్రయం లేనటువంటి వాళ్ళను, వృద్ధులను, చిన్నారులను, అనాథలను, దిక్కులేని వాళ్ళను తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు కనికరించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు సహాయం చేయగలిగిన దేవుడు, మీరు సమస్తం చూస్తున్నటువంటి దేవుడు నాయన. నీ కృప కొరకు వారందరూ కూడా కనిపెడుతూ ఉంటుండగా ప్రభా, వారికి నాయన కరువు సమయంలో మీరు సహాయం చేసే దేవుడు, కష్టకాలంలో సహాయం చేసే దేవుడు మా ప్రభా, వారిని దృష్టిస్తున్నటువంటి దేవుడు తండ్రి. మీరే కనికరంతో ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీ సేవకులను ఆశీర్వదించండి తండ్రి ప్రభా. వారు చేస్తున్న సేవను అద్భుతంగా మీరు ఫలింపజేయమని వేడుకొంచున్నాం నాయన. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎంతోమంది ప్రభా మరి తెలిసి కూడా తండ్రి అంగీకరించలేని స్థితిలో ఉన్నారు నాయన. మరి ముఖ్యంగా ప్రభా హార్డ్ హార్టెడ్గా ఉన్నటువంటి వాళ్ళను మీరు దయ ఉంచి వారి హృదయాలను మెత్తనపరచండి. దేవా ప్రభా, అంగీకరించలేని స్థితిలో ఉన్న వారికి నీ సిలువ విలువ తెలుసుకునేలాగా నీ దర్శనం అనుగ్రహించండి. ప్రభా నాయన, మీరు ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, వారి కొరకు ప్రార్థిస్తున్న వారి కుటుంబ సభ్యులనందరినీ కూడా మీరు ఆశీర్వదించి వారందరూ కూడా ఒక దినాన ఆదరణ పొందునట్లుగా సహాయం చేయండి. దుర్వ్యసనాలకు బానిసలై తండ్రి ఎంతోమంది కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు మా ప్రభా. కుటుంబాలలోనైనా ఎంతో ఆవేదనకు గురయ్యే పరిస్థితులలో ఉన్నారు. దేవా, అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారికి అందరికీ ఏ శ్రమలో విడుదల కలుగును గాక ప్రభా. సంపూర్ణమైనటువంటి విడుదలను వారికి అనుగ్రహించి పూర్తిగానైనా వారు నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. నీ వైపు తిరగాలంటే ప్రభా ప్రతి ఒక్కరిని నీవు ఆకర్షిస్తేనే మా తండ్రి తండ్రి వారిని ఆకర్షిస్తే తప్ప ఎవడును నా యొద్దకు రాడు అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు కదా. మా తండ్రి, మీరు దయచేసి ప్రతి ఒక్కరిని ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం. మీరు మళ్ళిస్తే మళ్ళుతారు, మీరు రక్షిస్తే రక్షించబడతారు, మీరు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు నాయన. మీరు అద్భుత శక్తులు కలిగినటువంటి వారు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు మీరు నాయన. ప్రభా, మీకే సమస్తము సాధ్యం. దేవా, నిన్నే ప్రార్థించి అడుగుతుంటున్నాం, సహాయం చేయండి మా ప్రభా తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. రేపటి దినాన నూతన వారంలో మేము ప్రవేశిస్తుండగా, మరి నూతన పని దినములలో ప్రవేశిస్తుండగా తండ్రి, మాకు కావలసినటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించండి. ఏ ఏ పనులు మా ఎదుట ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా చేయడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించిన వారందరూ ఎంతో చక్కగా ప్రిపేర్ అయి ఉన్నారు. వారికి ఉన్నటువంటి ఆ పరీక్షల్లో ప్రభా ఏ పరీక్షలు ఉన్నాయో, ఏ పరీక్షలు రాయవలనో వాటన్నిటిని బట్టి నాన్న నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. మంచి జ్ఞానంతో, మంచి ఆరోగ్యంతో ప్రతి ఒక్కరు కూడా చక్కగా పరీక్షలు రాసి చక్కటి ఉత్తీర్ణత పొందుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, నీ దయా నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారు మరి తాము పొందిన తాము పడిన కష్టం వలన మరి ఆ కష్టమునకు తగిన ప్రతిఫలం పొందుకున్నట్లుగా చక్కటి ఉత్తీర్ణత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాతో ఉండండి ప్రభా. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను ఎల్లప్పుడూ కావలిగా ఉంచుతున్నారు ప్రభా. నీకు వందనములు. కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడవు తండ్రి. మా ప్రభా, ఏ రాత్రి ఏ రాత్రి వేళ కలుగు ఏ భయాలకు కూడా మేము భయపడకుండా ఉండడానికి మీరే మాకు వాగ్దానం ఇచ్చారు తండ్రి. మా తండ్రి, నీ మరి ఏ తెగులు కూడా మా గుడారంను సమీపించదని మీరు పలికి ఉన్నారు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం తండ్రి. దేవా, మీరే మాకు తోడుగా ఉండండి. మా మేము తినే ప్రతి ఆహారంను కూడా మీరు పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. రాత్రి అంతయు మాకు మంచి నిద్ర అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. రేపు ఉదయకాలంలో తండ్రి సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి మీరే కృప దయచేయమని ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.